నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవంగా సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియోలో ఏంటంటే అన్నీ కూడా చందేరీ శారీస్ అండి. చందేరీ శారీస్ అసలు ఎంత ఫేమస్ మనందరికీ తెలిసిందే. ఇది చూడండి, ఎగ్జాంపుల్కి నేను ఒక చీర కట్టుకున్నా, మంచి సీ గ్రీన్ అండి. మంచి గ్రీన్కి మనకి పైతానీ బార్డర్ వచ్చింది చూడండి. టూ సైడ్స్ కూడా పైతానీ బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజు, చిన్న బూటీస్ వచ్చేసి మనకి బార్డర్ వచ్చింది. ఇది ఒక శారీ అండి. ఇలాంటివి చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తే ఇదొకటి మంచి నెమలి డిజైన్ వచ్చింది. ఇదొక డిజైను, ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా different different types of Chanderi saris అండి. అండ్ మనకి ఇది చూడండి, శారీ అంతా ఇలా వచ్చింది. మంచి మెంతి ఎల్లోకి మనకి గ్రీన్ వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలాగా వచ్చింది బ్లౌజ్. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఈరోజు వీడియోలో 900 దగ్గర నుంచి 1700 వరకు శారీస్ అయితే చూపించారండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇంకోటి అంటే ఈ ప్రైస్కి మీకు ఎక్కడ రావు. ఇక్కడ కూడానండి స్టాక్ ఉన్నంత వరకే ఈ ప్రైస్లో ఉంటాయండి. మళ్ళీ నెక్స్ట్ టైం స్టాక్ వచ్చేసరికి ఏంటంటే అన్నీ పెరిగిపోతున్నట్టు శారీస్ ప్రైసెస్ కూడా పెరిగిపోతున్నాయండి. సో మీరు వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. వీడియోలో ఏంటంటే సార్ ప్రతిసారి చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా చెప్తారు. చూడండి, దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. మీకు ఈ ప్రైసెస్లో బయట మార్కెట్లో ఎక్కడ దొరకవు. మనకు కొంచెం మెయింటెనెన్స్ ఫ్రీ కదండి, ఇంట్లోనే షాప్ ఉంటుంది. సార్ అండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరే మనకి మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు కాబట్టి మనకి ఈ ప్రైసెస్లో అయితే వస్తాయి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. 900కి మీకు ఇలాంటి శారీస్ ఎక్కడ దొరకవండి. అండ్ వీడియో కనుక ఫస్ట్ టైం వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే
ఈవేళ అన్నీ కూడా ఫ్యాన్సీ chanderi sarees 900 నుంచి 1700 వరకు చూపిస్తాను.
ఓకే ఓకే
లిమిటెడ్ స్టాకు, మంచి డిజైన్స్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి చూడండి పళ్ళు, ఇవన్నీ కూడా జింకలు బార్డర్, శారీ అంతా చిన్న బుట్ట.
జింకలు. ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి,
గ్రీన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే.
ఇది ఓన్లీ 900 అండి. ఇందులో మీకు కలర్స్ 900లో ఇదొక కలరు, ఇదొక కలరు, మళ్ళీ ఇందులో డిజైన్ మార్పు అండి. ఇది 900, ఇది కూడా 900.
బార్డర్ చేంజ్ అయింది.
ఇది 900. ఇదిగోండి, ఇది 900.
అది ఇంకొక డిజైను.
ఇది ఒకటి. ఇవన్నీ కూడా 900 అండి, ఓన్లీ 900.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎక్కత్తు డిజైన్ అండి చందేరిలో. చూడండి, చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. చూడండి పళ్ళు,
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు.
ఆహాహా.
శారీ అంతా కంప్లీట్ వీవింగ్ అండి ఇది.
ఓ చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే కానీ లుక్ తెలియట్లా.
చూడండి, అవునండి, చూడండి బార్డర్ కానీ. ఇది ఓన్లీ 1000 రూపీస్ మాధవ్ గారు, ఓన్లీ 1000.
ఆహా.
ఇందులో కలర్స్ అండి, చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ కూడా 1000 రూపీస్.
ఓకే.
అందులోనే 1000లోనే ఇది ఒక డిజైన్ అండి.
ఆహాహా.
ఇది జూట్ స్టైల్ ఉంటుందండి. ఇది కూడా చందేరి. చూడండి వీవింగ్ అంతా కూడా చిన్న పుల్కా డాట్లా వస్తుంది.
ఓకే.
ఓన్లీ 1000.
అవి ఏమన్నా చిన్న చిన్న చమ్కీల్లాగా వచ్చినాయేమో అనుకున్నా, డిజైనే వీవింగ్లో వచ్చింది.
అవునండి, డిజైన్ అండి అది. ఓన్లీ 1000 అండి అది.
Okay okay.
Next ఇది ఒక వెరైటీ అండి. ఇది హల్దీ ఫంక్షన్కి అండి, చాలా బాగుంటుంది.
అవునవును, బాగుంటుంది బాగుంటుంది.
చందేరి ఫ్యాన్సీ సేమ్ ఆరణి పొట్టులా ఉంటుందండి బార్డర్. అది కూడా గ్యాప్ బార్డర్ వచ్చి ఇదిగోండి శారీ, ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
ఇది హల్దీ ఫంక్షన్స్ కడుతుందండి బాగా.
ఆహాహా. Okay okay.
Only yellow 1000 rupees.
ఆహా.
సారీ 1000 కాదు, 1 minute, 1100.
Okay okay
ఇదిగోండి అన్నీ కూడా ఎల్లో.
ఓకే.
అంటే ఎల్లో హల్దీ ఫంక్షన్స్ కావాలన్న వాళ్ళకి నచ్చుతుందండి. అన్నీ కూడా 1100.
ఓకే.
నెక్స్ట్ 1100లో ఇది ఒక డిజైన్ అండి. ఇది కూడా 1100,
ఆహాహా. ఓకే.
ఓన్లీ 11, ఓన్లీ 11. నెక్స్ట్ ఇది ఓన్లీ 1200 అండి.
ఆహాహా.
చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, మంచి రిచ్గా ఉంటుంది, కంచి పొట్టు శారీలో ఉంటుంది కూడా. ఇదిగోండి పళ్ళు,
ఓకే. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చినట్టున్నాడండి దీనికి.
బ్లౌజ్ ఇదిగోండి బుటి.
చాలా బాగా ఇచ్చారు.
ఇదిగోండి శారీ అంతా చెక్స్, బార్డర్ వచ్చి కంచి బార్డర్.
ఓకే.
ఓన్లీ 1200 అండి.
ఓకే.
ఇందులో కలర్స్ ఇదిగోండి, ఇందులో కలర్స్ అన్నీ కూడా 1200 ఓన్లీ. అన్నీ 1200 అండి.
అందులోనే టెంపుల్ బార్డర్ ప్లెయిన్, ఇది కూడా 1200 అండి.
ప్లెయిన్లో వచ్చింది. ఓ
ఆర్ని బార్డర్, గ్యాప్ బార్డర్ అన్నమాట అండి ఇది. ఓన్లీ 1200. ఇది బ్లౌజ్ ఎలా వచ్చిందో అడుగుతారు కదా మళ్ళీ, ఇది చెప్పాలి కదా. ఇదిగో ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ ఇదిగోండి, ఇదిగోండి plain blouse brocade, brocade blouse వచ్చింది దీనికి, అందుకే చూపించాను అనమాట.
ఇది ఇది okay okay, అదే అదే.
1200 అండి ఓన్లీ. ఇవన్నీ కూడా 1200.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి చూడండి, బాగా వచ్చిందండి.
ఈసారి గ్యాప్ బార్డర్స్లో బాగా వచ్చినాయి అండి. ఇది చాలా బాగుంది చూడండి.
అవునండి, ఇదిగోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ ఇదిగో బుటా బ్లౌజ్, ఇదిగోండి హ్యాండ్స్ బార్డర్ చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ అండి.
ఓకే. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి ఇది. అంటే కాంట్రాస్ట్ వచ్చింది కదా, చూడడానికి చాలా అందంగా ఉంది.
అవునండి, ఓన్లీ 1300 అండి. ఇదిగోండి ఇందులో కలర్స్ 1300, ఇవి కూడా 1300, 1300 ఓన్లీ. ఇవన్నీ కూడా 1300.
ఓకే.
అందులోనే ఇది ఒక వెరైటీ చందేరీలో చూడండి, జూట్ లైన్స్, ఫ్లవరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ అండి, plain blouse.
అంత ఫ్లవర్ డిజైన్. Okay okay
Only 1300 అండి. ఇందులో only 2 colours only 1300.
okay.
అందులోనే ఇది ఒక స్టైల్ డిజైన్ అండి, ఇది కూడా 1300. ఇవ్వండి చూడండి, శారీ అంతా జరీ లైన్స్, బార్డర్ బుటీ, గ్యాప్ బార్డరు, మధ్యలో బుటీ ఉంది, పళ్ళు వస్తుంది. ఇదేమో బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
అందులో కలర్స్ 1300. ఇందులో కలర్స్ 1300.
కలర్స్ కూడా బాగున్నాయి, ట్రెడిషనల్గా ఉన్నాయి.
చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా 1300 ఓన్లీ. నెక్స్ట్ ఇక్కత్ అండి, ఈ మనం రెగ్యులర్గా అమ్ముతున్నాం డిజైను.
ఓ
ఇదిగోండి శారీ డిజైన్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఓన్లీ 1300. ఇదిగో ఇందులో
ఇది కూడా చాలా లైట్ పెసర గ్రీనును ఎల్లో కదా, బాగుంది.
13 లైట్ వెయిట్. అవునండి, 1300 ఓన్లీ, 1300. ఇవన్నీ కూడా 1300 అండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందులో ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ అండి. ప్లెయిన్ బార్డరు, శారీ అంతా చెక్స్, చిన్న జరీ బుట్టి, పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చిన్న జరీ బుటి.
బ్లౌజ్ చూపించాలి కదా, ఇదిగోండి బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్.
ఓకే.
ఇది 1400 ఓన్లీ.
ఓకే.
ఇందులో కలర్స్ ఎనీ 5 శారీస్ 10% డిస్కౌంట్ ఎప్పుడు ఉంటుందండి మన దగ్గర. అంతకుమించి అయితే ఫిక్స్డ్ రేటు మన దగ్గర, బార్గెన్ సిస్టమ్ ఏమి ఉండదు, హోల్సేల్ రేటు.
ఓకే.
ప్రతి మంగళవారం సెలవు. కస్టమర్ వస్తే మాత్రం ఫోన్ చేస్తారు. ఇది చూడండి, ఇందులో ఫ్యాన్సీ చందేరిలో సెల్ఫ్ బ్రొకెట్ బుట్టి, కిందంతా కూడా డిజిటల్ ప్రింటు, పళ్ళు డిజిటల్ ప్రింటు, బ్లౌజ్ వచ్చేటప్పటికి
ఓకే. మెరూన్ కలర్ వచ్చినట్టుంది.
ఇదిగోండి
ఆహా, ఫ్లోరల్ ఇచ్చినట్టున్నారు.
డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ ఇచ్చాడండి.
ఓకే.
ఓన్లీ 1400 అండి. లైట్ వెయిట్, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఎంత? 1400?
1400.
ఓకే. ఇందులో అన్ని లైట్ కలర్స్ వచ్చినట్టున్నాయి కదా, బాగున్నాయి.
అన్నీ లైట్ షేడ్స్ అండి. ఇదిగోండి ఓన్లీ 1400.
ఓకే.
అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ ఇష్టపడే వాళ్ళకి నచ్చింది. అందరూ పేస్టల్ షేడ్స్తో బార్డర్ డార్క్ ఇచ్చారు కాబట్టి, బ్లౌజ్ ప్రింటెడ్ కాబట్టి చాలా నైస్గా ఉందండి.
ఓకే.
ఇవన్నీ 1400 అండి.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి అంతా డార్క్ కాన్సెప్ట్.
ఓకే.
ఇంకా పళ్ళు పీకాక్స్ అండి. శారీ అంతా బుటీ, బార్డర్లో బుటీ పీకాక్స్.
బార్డర్లో కూడా పీకాక్స్ వచ్చినట్టున్నాయి.
ఇది ఓన్లీ 1600 అండి.
బ్లౌజు?
బ్లౌజు సెల్ఫే వస్తుందండి, సెల్ఫ్ బ్లౌజ్.
ఆహా ఆహాహాహా.
ఇదిగోండి సెల్ఫ్ ఎంబోజ్ ఇచ్చాడు.
Okay okay.
1600?
1600 అండి.
ఓకే.
ఇందులో మీకు కలర్స్ అన్నీ కూడా 1600.
ఓకే.
ఇవన్నీ కూడా 1600. ఇందులో చూడండి ఎన్ని రంగులు ఉన్నాయో, అన్నీ డార్క్ కలర్స్.
ముందు లైట్ చూపించాం, ఇవన్నీ డార్క్.
ఇప్పుడు అంతా డార్క్ 1600.
ఈ పైతాని.
ఈ పైతాని ఇదిగోండి, ఇది ఓన్లీ 1700 అండి.
ఓకే.
పళ్ళు, బార్డరు, శారీ కలరు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
అంతా పైతాని.
బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజా, ఇది బుట్టి బ్లౌజ్ అండి. ఇదిగోండి
ఓకే. ఓకే.
బ్లౌజ్ బుట్టి, ఇది ఓన్లీ 1700. అందులో మీ కలర్స్ అన్నీ కూడా ఐస్ క్రీమ్ కలర్స్,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి, ఒక్కొక్క డిజైన్.
డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా 1700.
ఓకే. బార్డరును పళ్ళు చేంజ్ అయినట్టుంది డిజైన్.
చేంజ్ అయినట్టు. అవునండి. ఇదండి అంతా కూడా ఫ్యాన్సీ చందేరి మాధవ్ గారు మనం చూపించినవి కూడా 900 నుంచి 17 వరకు.
ఓకే.
ఎనీ 5 సార్ 10% డిస్కౌంట్ ఉంటుంది. ప్రతి మంగళవారం సెలవు, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే.
కంపల్సరీ ఫోన్ చేసే రావాలి కస్టమర్స్.
ఓకే. చూసారు కదండి, మంచి మంచి శారీస్ అండి. చందేరీలో ఇన్ని వెరైటీస్ అయితే ఎవరు చూపించి ఉండరు, అన్ని వెరైటీస్ అయితే చూపించారు. చాలా చాలా బాగున్నాయి. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. మన దగ్గర ఏంటంటే ప్రైస్ తక్కువ కాబట్టి శారీస్ తొందరగా సేల్ అయిపోతూ ఉంటాయి. అండ్ దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. చందేరీలో ఎన్ని వెరైటీస్ అండి, దగ్గర దగ్గర మనకి ఒక 8-9 వెరైటీస్ చూపించారు సార్. ఎవరికి కావాల్సినవి వాళ్ళు వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.